హాయ్ అండి, welcome to simple life with money. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ సున్నుండలండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: మినప్పప్పు ఒక కప్పు తీసుకున్నాను, ఒక స్పూన్ బియ్యం, నెయ్యి, ఇలాచీ పౌడర్, షుగర్ ఏమో ఒక కప్పు తీసుకున్నానండి. మినప్పప్పు ఎంత తీసుకుంటే షుగర్ అంతే తీసుకోవాలి. పౌడర్ చేసుకున్నాను మిక్సీ చేసి. ఇప్పుడు తయారు చేసుకుందాం. కళాయి తీసుకుందాం ఒకటి. దీనిలో మినప్పప్పు వేద్దాం. వేసి సిమ్లో పెట్టి వేపుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. సిమ్లో పెట్టి దోరగా వేయించాలి. సిమ్లో పెట్టి అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలండి. అలాగా మంట పెడితే మాడిపోతాయి. ఇవి కొంచెం బాగా వేగిన తర్వాత బియ్యం వేసుకుందామండి. ముందు బియ్యం వేసిస్తే మాడిపోతాయి బియ్యం. వేగుతున్నాయండి. ఇప్పుడు బియ్యం కూడా వేసేసుకుందాం. దోరగా వేపుకోవాలి. ఇలా ఎర్రగా వేగిపోయండి. లాస్ట్లో దించే ముందు ఒక 2 నిమిషాల ముందు బియ్యం వేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. స్టవ్ ఆఫ్సాను. ఇవి ఇప్పుడు కొంచెం చల్లబడిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకొని పౌడర్ చేసుకుందాం. చల్లగా అయిపోయింది. ఇగో ఈ కలర్ రావాలండి. ఈ కలర్ వస్తేనే సున్నుండలు బాగుంటాయి. కలర్ కూడా సున్నుండలు బాగా వస్తాయి. ఇప్పుడు మిక్సీ జార్లో తీసుకుందాం. మిక్సీ చేస్తానండి. మిక్సీ చేసి తీసుకొస్తాను. ఈ మినపప్పు మిక్సీ చేస్తానండి. ఈ బౌల్లోకి వేసుకుందాం. ఇది ప్లేట్లోకి. ఇందులో పంచదార పౌడర్ కూడా కలిపేద్దామండి. ఇందులో ఇది శుభ్రంగా కలుపుదాం. ఇలాగా పంచదార పౌడర్ చేసినప్పుడు యాలకులు కూడా అందులో వేసి మిక్సీ చేసుకోవాలండి. పంచదార పౌడర్లోనే ఇలా శుభ్రంగా కలపాలి.
ఇలా చేత్తో శుభ్రం కలిపేసుకుందామండి. శుభ్రం కలాలి ఇదంతానా. కలిసిపోయిందండి శుభ్రంగా. ఇలా శుభ్రం కలుపుకోవాలి. నెక్స్ట్ ఏమో ఈ నెయ్యి ఏమో కొంచెం కొంచెం ఇలా వేసుకోవాలండి. వేసి కొంచెం ముందు కొంచెం వేసి శుభ్రం కలిపేయాలి. తర్వాత మనం వేసుకుంటూ కలుపుకొని ఉండలు చేసుకోవాలన్నమాట. కొంచెం వేసి ఇలా కలిపేసేసి ఇలా శుభ్రం కలపాలండి. శుభ్రంగా కలపకపోతే పంచదార ఉండిపోతుందండి, కలవదు శుభ్రంగాన. కొన్ని దగ్గర స్వీట్ తగులుతుంది, కొన్ని దగ్గర స్వీట్ తగలదు, బాగుంటుంది. ఇలా శుభ్రంగా చక్కగా కలుపుకోవాలి బాగాన. నెయ్యి అంతా ఒకసారి వేసే అవసరం లేదండి. ఇక కొంచెం ఇలా మధ్యలో వేసుకొని ఆ మాత్రం ఆ మధ్యలో అలా కలుపుకుంటూ ఉండలు చుట్టుకోవాలండి. ఇలాగా నెయ్యి పోసుకుంటూ అలా ఉండలు చుట్టుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా చుట్టుకోవాలండి, రౌండ్గా చుట్టుకోవాలి. ఇలా కొంచెం గట్టిగా ప్రెస్ చేసి చుట్టుకుంటే విడకుండా ఉంటాయి. మన నెయ్యి మన తినే దాన్ని బట్టి పెంచుకోవాలండి. కొంతమంది ఎక్కువ వేసుకొని చుట్టుకుంటారు, కొంతమందికి ఇలా ఉంటే నచ్చుతుంది. నేనైతే ఇలా చుట్టాను, మరి ఎక్కువ కాదు తక్కువ కాదు, మీడియంగా చుట్టాను. సరిపోతుంది, ఇలాగా బాగుంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఇలా అయిపోయింది కదండి. ఇప్పుడు నెయ్యి పోసుకుంటూ అలా మళ్ళీ పోసుకోవాలి కొంచెం. ఇలా మనకి ఎంత అవసరమో అంత వేసుకుంటూ చుట్టుకోవాలండి. ఇలా కలుపుకుంటూ చాలా రుచిగా ఉంటాయండి సున్నుండలు. పెద్దలు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. రెడీ అయిపోయింది సున్నుండలు. రెడీ అయిపోయింది సున్నుండలు. ఎంతో రుచికరంగా ఉంటాయి. ఇవి ఇలా స్టోర్ చేసుకుంటే ఒకరోజు చేసుకొని ఒక 20 డేస్ వరకు ఉంటాయండి. ఇవి జార్లో వేసుకొని ఉంచుకుంటే రోజు తింటూ ఎంజాయ్ చేసుకోవచ్చు. సున్నుండలు రెసిపీ ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.